ఉద్యోగ అదేవిధంగా రాజకీయ అవకాశాల గురించి సబ్జెక్ట్ కాబట్టి జరుగుతున్న పోరాటం లోపల ప్రతి ప్రభుత్వ కార్యాలయం కావచ్చు లేదా విభాగం కావచ్చు, ఎక్కడెక్కడైతే సంస్థలు ఉన్నాయో ఆ సంస్థల్లో బీసీలకు సంబంధించినటువంటి అంశాలను పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం దృష్టితోటి ఏదైనా బీసీ ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలు ఏర్పడినా, విద్యార్థులకు సమస్యలు ఏర్పడ్డా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి సమన్వయం చేసుకునే విధంగా బీసీ విభాగాలను ఏర్పాటు చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా 42% కొరకు సాగుతున్న ఉద్యమం లోపల ఇది ఆనాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి గ్రామ గ్రామాన జాయింట్ కమిషన్ ఏర్పాటు, జాయింట్ యాక్షన్ కమిటీలుగా ఏర్పడి అటు విద్యార్థులు, ఇటు ప్రభుత్వ ఉద్యోగులు, మిగతా అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ సాధించుకునే వరకు పోరాటం చేయాలని కోరుతా ఉన్నాను. ఈ ఉద్యమ స్ఫూర్తి ఆనాడు మేము చట్టం చేసినాడు కూడా ఎక్కడ కూడా మతపరమైన అంశాల మీద చేయలేదు. భారతీయ జనతా పార్టీ శాసనసభలో మద్దతునిచ్చి ఈరోజు మళ్ళీ ముస్లింల పేరు మీద దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. చట్టంలో ఎక్కడ కూడా మతపరమైన అంశం లేదు. అది ఆ యాక్టులను ఆ నాయకత్వానికి పంపిస్తాం. వాళ్ళు చదువుకొని కనీసం ఇటువంటి ఆలోచన మానుకొని రాష్ట్ర ప్రతిపాదనను, ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి సంస్థల్లో మాత్రమే మేము విద్యా, ఉపాధి, స్థానిక సంస్థలని రాష్ట్ర పరిధిలో, మేము కేంద్రాన్ని సంబంధించినటువంటి సంబంధం ఇందులో లేనే లేదు. కాబట్టి మాకే స్వేచ్ఛనిచ్చే విధంగా మేము అవి నిర్వహించుకునే విధంగా మాటలకే పరిమితం కాకుండా చట్టంలో పేర్కొన్న ప్రకారంగా అమలు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వాలని, నియంతృత్వంగా మా మీద నిబంధనలతోటి దీన్ని అడ్డుకోవద్దని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.